ప్రభుత్వ అవార్డుల విషయంలో చిత్ర పరిశ్రమ బాధ్యతతో వ్యవహరించాలని ప్రముఖ నిర్మాత, తెలంగాణ F.D.C. chairman దిల్ రాజు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ అవార్డులను ఎంతో జాగ్రత్తగా స్వీకరించాలని సూచించిన దిల్రాజు గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల విషయంలో సినీ పరిశ్రమపై పరోక్షంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తప్పనిసరిగా హాజరై అవార్డులను స్వీకరించాలని హితవు పలికారు. 6 నెలలు కష్టపడితే గద్దర్ అవార్డుల కార్యక్రమం విజయవంతం అయిందన్న దిల్రాజు వేడుకకు తెలంగాణ సీఎం 2 గంటల సమయం వెచ్చించారని గుర్తు చేశారు.
ప్రభుత్వం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి అంటే ఏ స్టేట్ అన్న కానీ ఫ్యూచర్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అవార్డ్స్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే తెలుగు స్టేట్స్ అంటే మన రెండు కళ్ళు కాదనుకోలేము. అది ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి. మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరు. సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేటును మీరందరూ మీ డైరీలో నోట్ చేసుకొని మీకు అవార్డు గిన అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డును స్వీకరించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరికీ this is my request.